గత ఏడాదిగా ధర పెరుగుతూనే ఉన్న పంట ఏదన్నా ఉందంటే అది జామాయిల్, సుబాబుల్ మాత్రమే. అయితే ధర తగ్గింది జ సుబాబుల్కని చెప్పి ఒక వార్త ఆంధ్రజ్యోతిలో శుక్రవారం వచ్చింది. ఇది చాలా ఆశ్చర్యం, రైతులకు ఆశనిపాతమైన వార్త. ఇదేంటో చూద్దాం. ఆంధ్రజ్యోతి కంచికచర్ల. సుబాబుల్ కర్ర ధర తగ్గటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. టన్నుకు ఐదు వందలు తగ్గింది. మిల్లుల వద్ద కర్ర నిల్వ పుష్కలంగా ఉండటం, డిమాండ్ను మించి సరఫరా కావటంతో ధర తగ్గిందని దళారులు చెబుతుండగా, మిల్లుల ప్రతినిధులు దళారులు కుమ్మక్కై కావాలని ధర తగ్గించారని రైతులు ఆరోపిస్తూ ఉన్నారు. వైసీపీ పాలనలో సుబాబుల్ రైతులు నిలువు దోపిడీకి గురయ్యారు. గిట్టుబాటు దంగ సం ధర సంగతి దేవుడెరుగు. మద్దతు ధర కూడా లభించలేదు. మద్దతు ధర టన్నుకి నాలుగు వేల నాలుగు వందలు ఖర్చులు పోను రైతు చేతికి నికరంగా మూడు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఆరు వందలు అందాయి. అలాంటిది ఒక దశలో టన్నుకు పదిహేను వందలు లభించడం కూడా గగనమైంది. రైతులు తీవ్రంగా నష్టపోయినప్పటికీ అప్పట్లో పాలకులు అణుమాత్రం కూడా పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో సార్వత్రిక ఎన్నికల సమయంలో సుబాబుల్ ధరలో కదలిక వచ్చింది. కూటమి ప్రభుత్వంలో ఊహించని ధర. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఊరట లభించింది. ఊహించిన ఊహించని విధంగా కర్ర ధర పెరిగింది. గత డిసెంబర్ నెలలో రైతు చేతికి ఏడు వేల రెండు వందల నుంచి ఏడు వేల నాలుగు వందల వరకు అందాయి. ఎందువల్లనో కొద్ది రోజుల నుంచి మార్కెట్లో ధర దిగజారింది. పక్షం రోజుల క్రితం వరకు ఏడు వేలు వచ్చాయి. ప్రస్తుతం రైతుకు ఆరు వేల ఐదు వందలు మాత్రమే అందుతా ఉన్నాయి. ధర ఎందుకు తగ్గిందో రైతులకు అర్థం కావడం లేదు. పేపర్ మిల్లుల ధర తగ్గించాయా లేక దళారులు తగ్గిస్తున్నారా అన్నది తెలియటం లేదు. ప్రతిరోజు ఈ ప్రాంతం నుంచి ఏపీపీఎం అంటే Rajahmundry, I T C Bhadrachalam, N P M Sirpur Kagaz Nagar, Ballarshah మిల్లులకు కర్ర సరఫరా అవుతున్నది. దళారులను ఆశ్రయిస్తున్న రైతులు రైతులు నేరుగా మిల్లులకు అమ్మటం లేదు. డంపింగ్ యార్డులు ఉన్నప్పటికీ రైతులు ఎక్కువగా దళారులను ఆశ్రయిస్తున్నారు. కర్ర నలి నరికే కూలీలందరూ దళారుల ఆధీనంలోనే ఉంటున్నారు. రైతులు సొంతగా కర్ర నరికించేందుకు కూలీలు దొరకటం లేదు. మరో గత్యంతరం లేక దళారులపైనే ఆధారపడాల్సి వస్తుంది. దళారులు టన్నుకు ఆరు వేల ఐదు వందల వంతున చెల్లించి మిల్లులకు సరఫరా చేస్తున్నారు. కర్ర నిల్వలు పుష్కలంగా ఉండటం వల్లనే మిల్లులు ధర తగ్గించాయని దళారులు చెబుతున్నారు. ఈ విషయం అంత నమ్మశక్యంగా లేదని రైతులు పేర్కొంటున్నారు. కలవరపెడుతున్న ధర. సుబాబుల్ ధర ఇంకా పెరుగుతుందన్న ఆశతో ఉన్న రైతులు ధర తగ్గటం కలవరపరుస్తూ ఉన్నది. వైసీపీ పాలనలో ధర దారుణంగా పడిపోయినప్పుడు ఎక్కువ మంది రైతులు సుబాబుల్ తోటలు తొలగించి ఇతర పంటలు సాగు చేశారు. గత ఏడాదిగా ధర అనూహ్యంగా రికార్డు స్థాయిలో పెరగటంతో రైతులు సుబాబుల్ సాగుపై మళ్లీ దృష్టి పెట్టారు. పేపర్ మిల్లులు కూడా పరోక్షంగా ప్రోత్సహించాయి. దీంతో నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో సుబాబుల్ తోటల విస్తీర్ణం పెరిగింది. అలాంటి ధర తగ్గుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. డిమాండ్ ఉన్నప్పటికీ మిల్లుల ప్రతినిధులు, దళారులు కలిసి కావాలని ధర తగ్గిస్తున్నారనే అనుమానాలు రైతులు వ్యక్తం చేస్తూ ఉన్నారు.